ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఇప్పుడు మీరు ఈ సమాచారాన్ని వింటున్నారు అంటే ఇది కేవలం ఒక యాదృచ్ఛికమో లేదా ఒక మామూలు విషయమో కాదు. దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే మీ జీవితంలో ఎవరికి తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా జరుగుతున్న ఒక గొప్ప విధి మార్పు ఈ రాబోయే 24 గంటల్లోనే దాని ప్రభావాన్ని చూపబోతుంది. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక దైవిక శక్తి, ఒక పాజిటివ్ వైబ్రేషన్ తిరుగుతుంది. మీ జీవితాన్ని ఒక మలుపులతో పూర్తిగా మార్చివేయగల ఒక వ్యక్తి ఇప్పటికే మీ పరిచయంలో ఉండి ఉండవచ్చు, లేదా ఈ రోజే మీకు చాలా దగ్గర కాబోతున్నాడు. ముఖ్యంగా ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక రక్షకుడిలాగా, ఒక మార్గదర్శిగా నిలబడబోతున్నాడు. ఇది ఏదో ఆషామాషిగా చెప్తున్న మాటలు కావు. ఇది భయపెట్టే విషయం అంతకంటే కాదు. ఇది శాస్త్రబద్ధమైన విశ్లేషణ. ఎంతో మంది అనుభవజ్ఞులైన నిపుణుల పరిశోధనల ఆధారంగా కుంభరాశి వారికి చెప్తున్న నగ్న సత్యం. కుంభరాశి వారికి మాత్రమే వర్తించే ఈ 100% జ్యోతిష విశ్లేషణను తెలుసుకున్నప్పుడు చేసి కాస్త రద్దీ లేని ప్రశాంతమైన చోట కూర్చోండి. మనసును నిశ్చలంగా ఉంచుకొని వినండి. ఈ సమాచారాన్ని మధ్యలో ఎక్కడ వదిలిపెట్టకండి. ఎందుకంటే మీరు చివర్లో తెలుసుకోబోయే విషయాలు మీ జీవిత దిశనే మార్చేంత శక్తి కలిగి ఉంటాయి. మీరు ఇప్పటి వరకు మన ఆధ్యాత్మిక కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మా విలువైన సమాచారం మరికొంతమందికి కుంభరాశి సోదరులకు చేరుతుంది. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరోసారి గుర్తు చేస్తున్నాము, దీనిని చివరి వరకు చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చే అసలు రహస్యాలు చివర్లో దాగి ఉన్నాయి. అవును స్నేహితులారా, కుంభరాశిలో జన్మించిన వారి జీవితం ఒక ప్రవాహం లాంటిది. మీరు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవమానాలు జరిగినా లోపలే దాచుకొని నవ్వుతూ ముందుకు సాగిపోతారు. ఈ రాశి వారికి భగవంతుడిచ్చిన అతిపెద్ద వరం సహనం. కానీ అదే సహనం కొన్నిసార్లు మీకు శాపంగా మారుతుంది. కుంభరాశి వారు బయటకు చాలా గట్టిగా, ధైర్యంగా, దేనికి భయపడని వ్యక్తులా కనిపిస్తారు. అందరి ముందు నవ్వుతూనే ఉంటారు. తమ బాధ్యతలను ఎవరికి చెప్పి ఇబ్బంది పెట్టరు. కానీ మీ మనసులో ఎన్ని అలజడులు ఉన్నాయో, ఎన్ని సందేహాలు నిత్యం మిమ్మల్ని వేధిస్తున్నాయో, లోపల ఎంత భయం దాగి ఉందో అది కేవలం మీకు మాత్రమే తెలుసు. కుంభరాశి వారు ఎవరినైనా ఒకసారి నమ్మితే వారి కోసం తన ప్రాణాలనైనా పణంగా పెడతారు. అందుకే వీరు ఇతరుల చేతిలో చాలా సులభంగా మోసపోతారు. డబ్బు విషయాల్లో మీకు ఒక వింతైన ఆకర్షణ ఉంటుంది. కష్టపడి పైకి రావాలి, సొంతంగా ఎదగాలి, ఎవరి ముందు తల వంచకూడదు అనే ఆత్మగౌరవం మీలో చాలా ఎక్కువ. కానీ విచిత్రం ఏమిటి అంటే మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని ప్రశాంతంగా అనుభవించే అవకాశం మీకు చాలా తక్కువగా ఉంటుంది. కుటుంబ బాధ్యతలు, బంధువుల కష్టాలు, సమాజం పట్ల మీకున్న బాధ్యత, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎప్పుడు ఒక రకమైన మానసిక ఒత్తిడిలోకైతే ఉంచుతాయి. కుంభరాశి వారు ప్రేమలో పడితే చాలా లోతుగా ప్రేమిస్తారు. కానీ అక్కడ మోసపోతే ఆ బాధను ఎవరికి చెప్పుకోలేక మౌనంగానే కుమిలిపోతారు. మీ జీవితంలో మౌనమే మీ అతిపెద్ద ఆయుధం. అదే సమయంలో అదే మీకు అతిపెద్ద శత్రువు కూడా. కుంభరాశి స్నేహితులారా, గడిచిన కొద్ది రోజులుగా ఒక విచిత్రమైన మానసిక స్థితిలో ఉన్నారా? ఎవరికి చెప్పుకోలేనంత భారం, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవడం లేదని ఒంటరితనం, నవ్వుతూ అందరితో మాట్లాడుతున్నా లోపల ఏదో వెలితి. ఇది మామూలు విషయం కాదు. మీ జీవితంలో ఇప్పుడు ఒక కనిపించని యుద్ధం జరుగుతుంది. బయటకు అంతా బాగున్నట్టు కనిపిస్తున్నా మీ మనసు మాత్రం ఒక క్షణం కూడా ప్రశాంతంగా ఉండడం లేదు. రాత్రిపూట నిద్ర పట్టకపోవడం, పాత జ్ఞాపకాలు మళ్లీ మళ్లీ గుర్తొచ్చి బాధ పెట్టడం, గతంలో మిమ్మల్ని వదిలి వెళ్లిన వారి గురించి పదే పదే ఆలోచించడం, ఇవన్నీ మీ జీవితంలో రాబోయే ఒక పెను మార్పుకు సంకేతాలు. గుర్తుంచుకోండి, కుంభరాశి వారు ఎప్పుడూ అకస్మాత్తుగా మారిపోరు. మార్పు అనేది చాలా నిశ్శబ్దంగా మీ మనసులో మొదలవుతుంది. ఈ సమయంలో మీకు అత్యంత సన్నిహితులు అనుకున్న వాళ్లే మిమ్మల్ని మాటలతో గాయపరచవచ్చు. మీ మేలు కోరుతున్నామని చెప్పే వాళ్లే మీ నిర్ణయాలను తప్పు పట్టవచ్చు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా ఈ లోకం మిమ్మల్ని నిందిస్తుంది. కానీ ఇవేమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మిమ్మల్ని పరీక్షించడానికి మాత్రమే. 24 గంటల పరీక్షల్లో మీరు ఎంత స్థిరంగా నిలబడతారో దాన్ని బట్టి మీ జీవితంలో ఒక శాశ్వతమైన విజయం మొదలవుతుంది. మరి కుంభరాశి వారికి ఈ సమయం ఎందుకు ఇంత భారంగా, అయోమయంగా అనిపిస్తుంది అంటే దానికి మీ రాశిపై ఉన్న గ్రహాల ప్రభావమే కారణం. శని భగవానుడు మీ సహనాన్ని తీక్షణంగా పరీక్షిస్తున్నారు. మీరు ఎంతవరకు తట్టుకోగలరో గమనిస్తున్నాడు. గురుగ్రహం కూడా మీ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మెల్లగా పునాది వేస్తుంది. రాహు మీ చుట్టూ ఉన్న వ్యక్తుల అసలైన ముఖాలను, వారి కుట్రలను బయట పెడుతుంది. కేతువు కూడా మీ పాత కర్మలను, మీరు అనుభవించవలసిన బాధలను ముగింపు దశకు తెస్తున్నాడు. ఈ నాలుగు ప్రధాన గ్రహాలు ఒకేసారి మీ రాశిపై ప్రభావం చూపడం వల్ల అరుదుగా జరిగే విషయం. అందుకే మీ జీవితం ఇప్పుడు ఒక నిర్ణయాత్మకమైన మలుపులో ఉంది. ఈ రాబోయే 24 గంటల్లో మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన, తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే 10 ఏళ్ల మీ భవిష్యత్తుకు నిర్ణయిస్తుంది. అందుకే తొందరపడి ఏ నిర్ణయాన్ని తీసుకోకండి. అలాగని భయంతో వెనక్కి తగ్గకండి. గ్రహాలు మీకు వ్యతిరేకంగా లేవు, కానీ అవి మీలో ఉన్న బలహీనతలను మాత్రం క్షమించవు. మీరు భయపడితే పరిస్థితులు మిమ్మల్ని ఇంకా భయపెడతాయి. అదే మీరు ధైర్యంగా అడుగు వేస్తే అవే పరిస్థితులు మీకు దారి చూపుతాయి. మరి స్నేహితులారా, కుంభరాశి వారి ఇంట్లో ఈ ప్రధాన కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నట్టు అనిపించడం, కారణం లేకుండానే కళ్ళు చెమర్చడం, లేదా ఒకే రకమైన ఆలోచన పదే పదే మనసులోకి రావడం, ఇవేమీ భ్రమలు కావు. ఇవి మీ ఇంట్లో ఉన్న ఒక సూక్ష్మ శక్తి యొక్క సంకేతాలు. ఈ శక్తి మీకు హాని చేసేది కాదు, కానీ మీ పూర్వీకులు లేదా మీ వంశంలోని పెద్దలు చేసిన పుణ్యం వల్ల ఏర్పడిన రక్షణ శక్తి ఇది. మీరు పూర్తిగా కృంగిపోయి నా వల్ల కాదు అని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక రూపంలో మీరు మళ్లీ లేచి నిలబడేలా శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకే ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా మీరు పూర్తిగా నాశనం కావడం లేదు. ఆ శక్తి మీ ప్రతి కదలికను గమనిస్తుంది. మీరు ధర్మం వైపు నిలబడితే అది మీకు కొండంత బలం ఇస్తుంది. ఒకవేళ మీరు తప్పుడు మార్గంలో వెళుతుంటే మిమ్మల్ని నిశ్శబ్దంగా హెచ్చరిస్తుంది. మరియు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి దైవ శక్తులు ఉండవు, కానీ కుంభరాశి వారి ఇంట్లో ఈ శక్తి ఉండడానికి ఒక చాలా బలమైన కారణం కూడా ఉంది. మీ జీవితంలో ఇకపై మీరు పాత బాధలను, గతంలోని కన్నీళ్లను మొయ్యకూడదు అని దైవం నిర్ణయించుకుంది.
మీరు ఇన్నాళ్లు ఇతరుల సుఖం కోసం, వారి ఆనందం కోసం మిమ్మల్ని మీరు త్యాగం చేసుకున్నారు. కానీ ఇప్పుడు మీ కోసం మీరు బ్రతికే కాలం ఆసన్నమైంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఈ రోజే ప్రవేశించబోతున్నాడు, లేదా ఆ వ్యక్తితో మీ బంధం బలపడుతుంది. ఆ వ్యక్తి ద్వారా మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. మీరు ఇప్పటి వరకు ఎంత కోల్పోయారో దానికి రెట్టింపు ఆనందాన్ని, సంపదను మీరు తిరిగి పొందుతారు. అయితే ఈ మార్పు శబ్దంతో రాదు, చాలా మౌనంగా మొదలై శాశ్వతంగా మీ జీవితంలో ఉండిపోతుంది. మీరు ఇప్పుడు ఆ మార్పుకు అత్యంత దగ్గరగా ఉన్నారు. అవును స్నేహితులారా, కుంభరాశి వారి జీవితంలో మార్పు ఒక్కసారిగా రాదు. ముందు కొన్ని స్పష్టమైన గుర్తులు కనిపిస్తాయి. ఆ గుర్తులను మీరు గమనించకపోతే కాలం మిమ్మల్ని ఆపి మరీ గమనించేలా చేస్తుంది. 24 గంటల్లో మీకు ఇలా అనిపిస్తుంది, ఎక్కడికైనా వెళ్లాలనుకుంటే ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోవడం, లేదా అసలు వెళ్ళకూడదు అనుకున్న చోటికి విధి మిమ్మల్ని తీసుకెళ్లడం, ఇవన్నీ కూడా మీ తలరాత మారుతుందని చెప్పడానికి దేవుడిస్తున్న గుర్తులు. కొంతమందికి ఒకే రకమైన కల పదే పదే రావచ్చు, లేదా ఒకే వ్యక్తి అనుకోకుండా మళ్లీ మళ్లీ ఎదురుపడతారు. ఇవేమీ యాదృచ్ఛికం కాదు. మీరు మౌనంగా ఉండాలి అనుకున్న పరిస్థితులైతే మిమ్మల్ని మాట్లాడేలా చేస్తాయి. ఇవన్నీ మిమ్మల్ని మేల్కొల్పడానికే. కుంభరాశి వారు సాధారణంగా ఒకే రకమైన స్థితికి అలవాటు పడిపోయారు. ఆ బాధలో కూడా ఒక రకమైన భద్రతను వెతుక్కుంటున్నారు. అందుకే ఈ సంకేతాల ద్వారా ప్రకృతి మిమ్మల్ని మారమని హెచ్చరిస్తుంది. మరి కుంభరాశి వారి జీవితంలో కొన్ని అక్షరాలకు అపారమైన శక్తి అయితే ఉంటుంది. అందులో వి అక్షరం అత్యంత కీలకం. ఈ పేరున్న వ్యక్తి మీ జీవితంలోకి ఒక కొత్త కాంతిని, ఉత్సాహాన్ని తీసుకొస్తారు. ఈ వ్యక్తి మీకు ఇదివరకే తెలిసి ఉండవచ్చు, లేదా ఈ రాబోయే 24 గంటల్లో కొత్తగా పరిచయం కావచ్చు. కానీ ఒక విషయం మాత్రం నిజం, ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఉన్న పాత సమీకరణలన్నీ మారిపోతాయి. మొదట్లో ఈ వ్యక్తి చెప్పే మాటలు మీకు కాస్త కఠినంగా అనిపించవచ్చు కానీ, లేదా వారి ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ మీకు అర్థమవుతుంది, ఈ వ్యక్తి వల్ల మీ ఆలోచన విధానం మారింది, మీలో కొత్త ధైర్యం పుట్టింది, మీ నిర్ణయాలు బలపడ్డాయి. ఈ వ్యక్తి మీకు కావలసిన తీపి మాటలు చెప్పాడు. మీకు ఏది అవసరమో ఆ నిజాన్ని మాత్రమే చెప్తాడు. అందుకే మొదట్లో శత్రువులా అనిపించిన జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ వ్యక్తి మీ కర్మ బంధాలను తెంచి మీ కష్టాలను తీర్చడానికి వచ్చిన మార్గదర్శి. వీరి మాటలను నిర్లక్ష్యం చేయకండి. ప్రతిదీ ఒక సమయం ప్రకారం జరుగుతుంది. కుంభరాశి వారి జీవితంలో కూడా ఒక కష్టతరమైన అధ్యాయం ఇప్పుడు ముగిసింది. మీరు ఎంత ప్రయత్నించినా ముందుకు సాగని పనులు ఇప్పుడు ఒక క్లారిటీకి వస్తాయి. అందుకే ఈ కొత్త వ్యక్తి ప్రవేశం, ఈ వ్యక్తి మీకు కేవలం కొత్త దారి చూపడమే కాకుండా మీరు ఎన్నాళ్లుగా భయంతో లేదా మొహమాటంతో తీసుకోలేకపోయిన కఠినమైన నిర్ణయాన్ని తీసుకునేలాగా మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. ఇప్పుడు మీకు గ్రహాల సాయం కూడా పుష్కలంగా ఉంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ అవకాశాన్ని ఈ రోజే అందిపుచ్చుకోకపోతే మళ్లీ ఇలాంటి సమయం రావడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఈ వి అక్షరం పేరులో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వ్యక్తి కాకపోవచ్చు, కానీ వారిని గుర్తుపట్టడానికి కొన్ని ప్రత్యేక లక్షణాలున్నాయి. వారు మీ ముందు ఎలాంటి ముసుగు వేసుకోరు, నటించరు, నిజాన్ని మొహం మీదే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తారు. వారు మాట్లాడినప్పుడు మీకు విపరీతమైన కోపం రావచ్చు, కానీ కొన్ని గంటల తర్వాత ఆలోచిస్తే వారు చెప్పింది 100% కరెక్ట్ అని మీకు అనిపిస్తుంది. వారు మిమ్మల్ని తమ అదుపులోకి తీసుకోవాలని చూడరు, కానీ మీ బాధ్యతను మీకు గుర్తు చేస్తారు. వారు ఒక గురువులాగా, ఒక ఆప్తమిత్రుడిలాగా మీ జీవిత మార్పుకు ప్రధాన కారకుడు అవుతాడు. కుంభరాశి వారికి ఈ రోజున అనగా ఈ రాబోయే 24 గంటల్లో మీకు ఏదో ఒక విషయం పూర్తి స్థాయికి స్పష్టత రాబోతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని మానసికంగా వేధించిన, గందరగోళానికి గురి చేసిన సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం అయితే దొరుకుతుంది. ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన వార్త కూడా వింటారు లేదా ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అదే మీ జీవితానికి ఒక పెద్ద మలుపు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు సాధనానికి ఒక గట్టి పునాది లాంటిది. ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. నిశ్శబ్దంగా దాగి ఉన్న సత్యాలు ఈ రోజే వెలుగులోకి వస్తాయి. మీరు వినే కొన్ని మాటలు లేదా మీరు చూసే కొన్ని సంఘటనలు మీ మనసును తీవ్రంగా కదిలిస్తాయి. ఇన్నాళ్ళు మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియక సతమతమవుతున్నారు. కానీ 24 గంటల్లో ఆ విషయాల్లో మీకు ఒక క్లారిటీ వస్తుంది. కుంభరాశి వారు ఇతరుల మాటలు చాలా లోతుగా తీసుకుంటారు. అందుకే ఆ మాటలు మీ మీద ప్రభావం చూపుతాయి. ఈ రోజు మీ మనసులో ఉన్న అయోమయం అనే మబ్బు తొలగిపోతుంది. ఇది మీకు మొదట కొంచెం బాధ కలిగించినా అది మీ జీవితానికి మేలు చేసే మార్పు మాత్రమే. 24 గంటల కాలంలో మీరు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఎవరో మిమ్మల్ని బలవంతం చేస్తే తీసుకునే నిర్ణయం కాదు, మీ అంతరాత్మ ప్రబోధం మేరకే తీసుకోవాలి. మీ ముందు రెండు దారులు ఉంటాయి. ఒకటి పాత కష్టాలు, బాధలతో కూడిన పాత జీవితం. రెండవది కొత్త సవాళ్లతో కూడిన కొన్ని అద్భుతమైన భవిష్యత్తు ఉన్న కొత్త మార్గం. కుంభరాశి వారికి సాధారణంగా మార్పును తొందరగా ఇష్టపడరు. కానీ ఒకసారి నిశ్చయించుకుంటే వారిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం చుట్టుపక్కల వారికి నచ్చకపోవచ్చు, కానీ ఇది మీ జీవితం, మీ భవిష్యత్తును కూడా అన్ని గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు మీ జీవితంలోని ఒక భారమైన విషయాన్ని వదిలించుకుంటారు. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక చెడ్డ అలవాటు కావచ్చు, లేదా మిమ్మల్ని ఇన్నాళ్ళు భయపెట్టిన ఒక జ్ఞాపకం కావచ్చు. కుంభరాశి వారికి ఏదైనా బంధాన్ని తెంచుకోవడం లేదా ఒక విషయాన్ని వదలడం చాలా కష్టం. కానీ ఈ రోజు అది వదిలేస్తేనే మీ మనసు తేలిక పడుతుంది. ఇన్నాళ్ళు మిమ్మల్ని కష్టపడేసిన అదృశ్య గొలుసులు తెగిపోతాయి. ఈ రోజు తర్వాత మీరు కేవలం ఇతరుల కోసమే కాకుండా మీ ఆనందం కోసం కూడా బతకడం నేర్చుకుంటారు. డబ్బు విషయాల్లో కూడా కుంభరాశి వారు ఎప్పుడు ఒక స్థిరత్వంలో ఉండరు. అయితే డబ్బు విపరీతంగా వస్తుంది లేదా వచ్చినది వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. ఇది మీ కర్మ ప్రభావం. కానీ ఈ రాబోయే 24 గంటల్లో మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే సూచనలు బలంగా ఉన్నాయి. ఇన్నాళ్ళు మీరు ఎవరి కోసమైతే కష్టపడి ఖర్చు చేశారో, ఎక్కడైతే అన్యాయంగా నష్టపోయారో అది ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వచ్చే మార్గం సుముఖం అవుతుంది. చిన్న అవకాశాన్ని కూడా చిన్న చూపు చూడకండి. అదే మీ జీవితంలో ఒక భారీ ఆర్థిక మార్పుకు కారణమవుతుంది. రాబోయే కాలంలో మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరగబోతుంది. మీకు తెలియకుండానే ఒక అద్భుతమైన అవకాశం ఈ రాబోయే 24 గంటల్లో మీ తలుపు తడుతుంది.
అది ఒక చిన్న మాట ద్వారా లేదా ఒక కొత్త పరిచయం ద్వారా మీకు ఇది తెలియవచ్చు. మీరిన్నాళ్లుగా ఇక ఇది జరగదు అని వదిలేసిన పని మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఇక్కడ కూడా వి అక్షరం పేరున్న వ్యక్తి యొక్క సహకారం ఉండే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం మీకు వెంటనే కోట్లు కురిపించకపోవచ్చు, కానీ మీ జీవితానికి ఒక గట్టి స్థిరత్వాన్ని ఇస్తుంది. ఏమాత్రం సందేహించకుండా ముందుకు వెళ్ళండి. కుంభరాశి వారికి కుటుంబం అంటే ప్రాణం. మీరు ఎన్ని కష్టాలు పడినా ఫ్యామిలీ గౌరవం కోసం అన్నిటిని భరిస్తారు. కానీ ఈ రోజు ఇంట్లో అందరి మధ్య ఉన్న ఏదో తెలియని ఒంటరితనం మిమ్మల్ని వేధిస్తుంది. అది మీ భ్రమ కాదు, మీ కుటుంబంలో ఒక పాత విషయం, ఒక రహస్యం చాలా కాలంగా దాగి ఉంది. అది ఆస్తికి సంబంధించింది కావచ్చు, లేదా ఒక వ్యక్తి యొక్క అసలు ప్రవర్తన గురించి కావచ్చు. అది ఇప్పుడు వెలుగులోకైతే వచ్చే సమయం వచ్చింది. ఆ నిజం తెలిసినప్పుడు మీకు మొదట కోపం, ఆశ్చర్యం కలగవచ్చు. కానీ అది తెలిస్తేనే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీకు విముక్తిని కలిగించే విషయమే. మరి కుంభరాశి వారు చాలా అమాయకులు. ఎవరైనా కాస్త మంచిగా మాట్లాడితే వెంటనే నమ్మేస్తారు. కానీ గుర్తుంచుకోండి, మీ శత్రువులు ఎక్కడో బయట వారు కాదు, మీతో నవ్వుతూ మాట్లాడే వారిలో ఒకరుంటారు. వీరు మీ ముందే మీ విజయాలను పొగుడతారు, కానీ లోపల మీ పతనం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రాబోయే 24 గంటల కాలంలో అలాంటి వారి అసలు స్వరూపం ఏదో ఒక చిన్న సంఘటన ద్వారా బయటపడుతుంది. ఆ శత్రువును గుర్తుపట్టడమే మీరు సాధించే సగం విజయం. మరి స్నేహితులారా, మీరు భగవంతుడిని నమ్ముతారు, కానీ మీ మనసులోని బాధలను ఆయనకు పూర్తిగా వివరించరు. మీ మనసులో ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో అప్పుడే దైవ సహాయం మీకు అందుతుంది. మిమ్మల్ని గాయపరిచిన వారిని మనసులో పెట్టుకొని మీ ప్రయాణాన్ని భారంగా మార్చుకోకండి. వారిని క్షమించి మనసులో నుండి వదిలేయండి. 24 గంటలు మీ బాధ్యతలను, మీ భారాన్ని దేవుడికి అప్పగించి ప్రశాంతంగా ఉండండి. అప్పుడే మీ మార్గం క్లియర్ అవుతుంది. మరి స్నేహితులారా, 24 గంటల్లో మీరు తప్పకుండా పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే, అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరంగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టిన వెంటనే స్పందించకండి. ఆర్థిక లావాదేవీల విషయాల్లో ముఖ్యంగా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉదయాన్నే సూర్యకిరణాలు మీ ఇంట్లో పడేలా తలుపు తెరిచి ఉంచండి. ఇది మీలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. కుంభరాశి వారికి సూర్యరశ్మి యొక్క శక్తి చాలా అవసరం. మీలో ఉన్న మానసిక బలహీనత పోవాలంటే ఉదయాన్నే సూర్యుడికి అభిముఖంగా నిలబడి నమస్కరించండి. ఒక 5 నిమిషాలు మౌనంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. మీరు చేసే ఈ చిన్న ప్రార్థన మీలో సరికొత్త ఉత్తేజాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. ఎన్నాళ్లు మీరు పడ్డ కష్టం, అనుభవించిన కన్నీళ్లు వృధా కావని ప్రకృతి మీకు నిరూపిస్తుంది. మరియు కుంభరాశి స్నేహితులారా, ఈ విషయాలను మీరు పూర్తిగా తెలుసుకున్నారంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది పడిందని అర్థం. ఎన్నాళ్లు మీరు పడిన కష్టాలు, ఎవరు చూడని మీ కన్నీళ్లిక ముగింపుకు వచ్చాయి. కుంభరాశి వారు మెల్లగా ఎదిగినా ఒకసారి స్థిరపడితే వారిని ఆపడం ఎవరి వల్ల కాదు. మీ జీవితం ఇకపై పాతలా ఉండదు. దైవం మీకు తోడుగా ఉంది. ధైర్యంగా ముందడుగైతే వేయండి. మరి స్నేహితులారా, ఈ రోజున గ్రహాల స్థితిగతులు మీ రాశిపై చూపే ప్రభావం వల్ల ఈ రాబోయే 24 గంటల్లో మీరు అటు మానసిక పరిణితి, ఇటు సామాజిక గుర్తింపును పొందుతారు. ఈ రోజు మీ దినఫల గురించి పూర్తి వివరాలు ఏమిటి అంటే, కుంభరాశి వారు సాధారణంగా స్వతంత్ర భావాలు కలిగిన వారు. ఈ రోజున మీ మనసు చాలా లోతైన ఆలోచనలతో నిండి ఉంటుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సందిగ్ధతకు ఈ రోజు తెరబడుతుంది. మీ అంతరాత్మ చెప్పే మాటను మీరు వింటారు. అయితే ఒక చిన్న ఇబ్బంది ఏమిటి అంటే ఈ రోజు మీరు కాస్త సున్నితంగా ఉంటారు. ఎవరైనా చిన్న మాట అన్నా అది మీ మనసును గాయపరిచే అవకాశం ఉంది. కానీ ఆ భావోద్వేగాలను నియంత్రించుకోవడంలోనే మీ విజయం దాగి ఉంది. మీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోయి పరస్పర అవగాహన పెరుగుతుంది. మరి ఆర్థిక పరంగా కూడా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా మీరు ఎప్పుడో మర్చిపోయిన పెట్టుబడుల నుండి లాభాలు రావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. భూమి లేదా ఆస్తికి సంబంధించిన వివాదాలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్తగా ఏదైనా వస్తువు లేదా వాహనం కొనాలి అనుకునే వారికి ఈ రోజు అనుకూలమైన సమయం. అయితే అనవసరమైన విలాసాల కోసం ఖర్చు చేసేటప్పుడు మాత్రం ఒక నిమిషం ఆలోచించడం మంచిది. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవడం కుంభరాశి వారికి చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు ఈ రోజున అత్యంత కీలకమైనది. ఆఫీసుల్లో మీ పనితీరుపై అధికారులు నిశ్చితగా గమనిస్తున్నారు. మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం ఈ రోజే దక్కవచ్చు. పదోన్నతి లేదా స్థానచలనం కోసం ఎదురు చూస్తున్న వారికి సానుకూల వార్తలు అందుతాయి. సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ఉండడం ఉత్తమం. మీ ఐడియాలను ఇతరులతో పంచుకునే ముందు అవి ఎంతవరకు సురక్షితమో ఆలోచించండి. నిరుద్యోగులకు ఈ రోజు ఒక మంచి సంస్థ నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు మిశ్రమ ఫలితాలుంటాయి. ఉదయం పూట వ్యాపారం కాస్త నెమ్మదిగా ఉన్నట్లు అనిపించినా సాయంత్రం కల్లా మంచి లాభాలు చూస్తారు. కొత్త భాగస్వామ్యులు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి అవసరమైతే ధన సహాయం అందుతుంది. పోటీదారుల నుండి మీకు గట్టి పోటీ ఎదురైనప్పుడు మీ తెలివితేటలతో వారిని అధిగమిస్తారు. చిరు వ్యాపారులు ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయం లభించవచ్చు. ఆరోగ్య విషయంలో కూడా కుంభరాశి వారి రోజు కాస్త శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వెన్నునొప్పి లేదా కడుపు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు, బీపీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి యోగా లేదా ధ్యానం వంటివి చేయడానికి సమయం కేటాయించండి. ప్రయాణాల్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. రాత్రిపూట ఎక్కువ సమయం మేల్కొనకుండా సరైన నిద్రపోవడం వల్ల మరుసటి రోజు ఉత్సాహంగా ఉండగలుగుతారు. సమాజంలో మీకున్న గౌరవం పెరుగుతుంది. మీరు చేసే ఒక చిన్న సహాయం ఇతరుల దృష్టిలో మిమ్మల్ని గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. పాత మిత్రులు కలిసే అవకాశం ఉంది. ఇది మీకు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తుంది. అయితే మిత్రుల ముసుగుల్లో ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ విజయాలను చూసి అసూయపడే వారు మీ పరువు తీయడానికి ప్రయత్నించవచ్చు. కానీ మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. మరియు ఈ రోజు మీరు పాటించవలసిన ముఖ్యమైన సూత్రాలు ఏమిటి అంటే, ఈ రోజు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అనవసరమైన వాదనలు మీ గౌరవాన్ని భంగం కలిగిస్తాయి. పనులు ఆలస్యం అవుతున్నాయని అసహనానికి లోను కావద్దు. ఓర్పుగా ఉంటేనే ఫలితం దక్కుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా స్పష్టంగా ఉండండి. ఎదుటివారి అభిప్రాయాలను విన్నా మీ విచక్షణతోనే ముందుకు సాగండి. కుంభరాశి వారికి ఈ రోజున అన్ని విధాలుగా ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. గ్రహాల అనుకూలతను బట్టి మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలమవ్వాలని కోరుకుంటున్నాను. మరియు స్నేహితులారా, ఈ రోజున చంద్రుడికి మరియు పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. మీ రాశి ప్రకారం మీ మనసులోని ఆందోళనలు తొలగి అదృష్టం మీ వైపు తిరగాలంటే ఈ పరిహారాలను పాటించండి. కుంభరాశి వారు సోమవారం నాడు శివాలయానికి వెళ్లి శివలింగానికి శుద్ధమైన పాలు లేదా నీటితో అభిషేకం చేయడం చాలా మంచిది. అభిషేకం చేస్తున్నప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మనసులో జపించండి. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది మరియు గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజు సాయంత్రం సమయంలో మీ ఇంట్లో దీపం వెలిగించి చంద్రశేఖర అష్టకం వినండి లేదా పఠించండి. ఒకవేళ అది కుదరకపోతే 108 సార్లు శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఈ మధ్య జరుగుతున్న విధి మార్పులను తట్టుకోవడానికి ప్రతి సోమవారం నాడు ముసలి వారికి లేదా తల్లి సమానమైన వ్యక్తులకు పాద నమస్కారం చేసి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు తెలియని ఒక రక్షా కవచంలా పనిచేస్తుంది. పరిహారాలు చేసేటప్పుడు ఫలితం మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. శివుడి అనుగ్రహం ఉంటే కుంభరాశి వారికి ఏ కష్టమైనా సులభంగా తొలగిపోతుంది. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.